హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ జనవరి పదహారో తారీఖు నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళు కూడా ఇస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా వేసి పంపిస్తాను పంపిస్తా ఉంటాను. ఇటు మూడు రాష్ట్రాలకు వచ్చేసి నేను కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను చాలా బలం అయితే పంపిస్తాను. ఈ వెహికల్ కూడా చాలా బాగుంది. Maruti Ciaz ZDI రెండు వేల పదహారు ఎనిమిది నెల సింగిల్ ఓనర్ వెహికల్స్, ఇన్సూరెన్స్ ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి ఇరవై ఏడు వేలు original reading, showroom track. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాస్ ఉంటాయి, షోరూమ్ పాటు డోర్ ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి, టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్ని వచ్చేసి అన్ని చూడ. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, two air bag, steering music control, steering Bluetooth control, నాలుగు power window, power steering, centre lock system. Price బిల్లులు ఎప్పుడు వచ్చేసి Maruti Ciaz ZDI రెండు వేల పదహారు ఎనిమిది నెలల సింగిల్ ఓనర్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ బిల్లులు ఎప్పుడు వచ్చేసి ఐదు లక్షల ఇరవై వేలు కారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీన్ని కొద్ది మటుకు అయితే బాగుంటుంది. ఈ వెహికల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ చేయండి. ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.